చాలామందికి కలియుగంలో మరి మంత్రజపం చేస్తారు కానీ దానివల్ల సరిగా ఫలితాలు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే మంత్రం మనం చాలామంది ఏంటి అంటే రోజుకు నేను 10 సార్లు చదువుతానండి లేదా 108 సార్లు చదువుతానండి అంటే దానివల్ల ఫలితాలు అనేటివి కావాల్సినంతగా రావట్లేదు. ఏదైనా మంత్రాన్ని ఒక దీక్షగా 1 లక్ష జపం చేయండి, 1 లక్ష జపం చేయండి. అప్పుడు దానివల్ల ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. అంటే ఈ లక్ష జపం అయ్యేంత వరకు కూడా మీరు నాన్ వెజ్ తినద్దు, మద్యం మాంసం తినద్దు, ఓకేనా? మద్యం తాగకూడదు, అంటే డ్రింకింగ్ చేయొద్దు, స్మోకింగ్ చేయొద్దు, బ్రహ్మచర్యం పాటించాలి, ఒకటే పూట తినాలి, అల్లము ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ తినద్దు, అంటే ఆనియన్స్ గార్లిక్ జింజరు ఇట్లాంటివి ఏవి కూడా మీ ఆహారంలో వాడకూడదు. అదేవిధంగా ఒక పూట తిని ఒక పూట మీరు టిఫిన్ చేయొచ్చు, లేదా మాకు శక్తి ఉన్నదంటే రోజుకు ఒక పూట అయినా తినచ్చు, మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని అనుసరించి, మీ యొక్క డాక్టర్ యొక్క సలహాను అనుసరించి. నేల మీద పడుకోవాలి లేదా మంచం వేసి పడుకోవాలి. ఇట్లా నియమాలు పాటిస్తూ శ్రద్ధతోటి, నమ్మకంతో, విశ్వాసంతో, భగవంతుడి మీద పరిపూర్ణమైన ఏకాగ్రతతోటి మీరు శరణాగతి వేడుతూ ఆ లక్ష జపం చేస్తే గనక అప్పుడు ఆ మంత్రం అనేది మీకు ఫలిస్తుంది. ఆ మంత్రం వల్ల మీకు కావలసినంత ఫలితం అనేది వస్తుంది అన్నమాట. అంటే భగవంతుడు మన వైపు చూడాలి అంటే మనం 1,00,000 సార్లు పిలవాలి. ఇప్పుడు మనం మనుషులు, కొంతమంది మనుషులు ఉంటారు, ఒక్కొక్కళ్ళని చూస్తూ ఉంటాం, ఒక్కొక్కళ్ళు ఒక్కసారి పిలిస్తేనే పలుకుతారు, ఒక్కొక్కళ్ళు 10 సార్లు పిలిచినా పలకరు. అంటే కలియుగంలో మనం భగవంతుడిని పిలవాలి అంటే మనం 1,00,000 సార్లు ఆ మంత్రజపం చేస్తే అప్పుడు మనకు భగవంతుడు తిరిగి చూస్తాడు. ఆయన ఒక్కసారి మనం చూసిండంటే మనకున్న సమస్త దరిద్రాలు తొలగిపోతాయి, మనకు అష్టైశ్వర్య సంపదలు అనేటివి లభిస్తాయి. కాబట్టి ఆ భగవంతుడు అలా ఒక్కసారి మన వైపు చూడడానికి మనం భగవంతుని 1,00,000 సార్లు పిలవాలి. పిలవాలంటే ఆ మంత్రజపం చేయాలి. అర్థమైందా? కాబట్టి ఏదైనా ఒక మంత్రం మీకు ఫలించాలి అంటే ఆ మంత్రాన్ని ఒక దీక్షగా 1,00,000 జపం చెయ్యండ్రి. మీరు రోజుకు 1000 సార్లు చేస్తారా, 108 సార్లు చేస్తారా, లేదా రోజు 10,000 సార్లు చేస్తారా, ఆ మంత్రజపం అనేది మీ యొక్క శక్తిని అనుసరించి, మీ యొక్క సమయాన్ని అనుసరించి మీరు ఆ టైం అనేది కేటాయించుకోండి. మంత్రజపానికి ఎలాంటి నియమాలు లేవు. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ తిన్న తర్వాత మాత్రం 2 గంటలు గ్యాప్ ఇవ్వాలి మంత్రజపం చేయడానికి. మానసికంగా మీరు అనుకోవచ్చు, కానీ మీరు ఒక దగ్గర కూర్చొని జపమాల పట్టుకొని మడి వస్త్రాలు ధరించి చేసేటువంటి మంత్రజపం మాత్రమే లెక్కలోకి వస్తుంది. మీరు డే అంతా మానసికంగా అనుకునేటువంటి మంత్రజపం లెక్కలోకి రాదు. మీరు ఒక దగ్గర కూర్చొని దీక్షగా మడి వస్త్రాలు ధరించి జపమాల పట్టుకొని చేసేటువంటి మంత్రజపమే మీరు కౌంటింగ్లోకి వస్తుందన్నమాట, లెక్కలోకి వస్తుంది. అలా ఏదైనా ఒక మంత్రాన్ని 1,00,000 సార్లు జపం చేస్తే ఖచ్చితంగా దానివల్ల మీకు ఫలితం అనేది మీకు కనిపిస్తుంది. ఓకేనా? అది కూడా శ్రద్ధతో, నమ్మకంతో, దీక్షగా ఉండి చేయండి. చాలామందికి కలియుగంలో.